పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఇండియాస్ గ్లోబల్ పొజిషన్కి సంబంధించి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వరల్డ్ హ్యాపీనెస్ ఇండెక్స్లో నూట పద్దెనిమిది స్థానంలో ఉంది ఇండియా. ఇవన్నీ నేను చెప్పేవన్నీ కూడా ఇండియాకి సంబంధించినటువంటి రిపోర్ట్స్. హ్యూమన్ డెవలప్మెంట్లో నూట ముప్పై ర్యాంక్లో ఉంది. అదేవిధంగా వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో నూట యాభై ఒకటో స్థానంలో ఉంది. అదేవిధంగా నైన్టీన్త్ వరల్డ్ రిపోర్ట్ ప్రకారం ఫోర్త్ ప్లేస్లో ఉంది. అదేవిధంగా కర కరప్షన్ ప్రిస్క్రిప్షన్ ఇండెక్స్లో తొంభై ఆరో ప్లేస్లో ఉంది. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్లో నాలుగో ర్యాంక్లో ఉంది. ఎనర్జీ ట్రాన్స్ ట్రాన్స్లే ట్రాన్స్టాలిన్ ట్రాన్స్లెన్ ఇండెక్స్లో డెబ్బై ఒకటో ర్యాంక్లో ఉంది. గ్లోబల్ పీస్ ఇండెక్స్లో నూట ఇరవై ఐదు ర్యాంక్లో ఉంది. వరల్డ్ ఫ్యూచర్ స్కిల్ రిపోర్ట్లో ఇరవై ఐదు ర్యాంక్లో ఉంది. సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇండెక్స్లో తొంభై తొమ్మిదో ర్యాంక్లో ఉంది. అదేవిధంగా హాన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో ఎనభై ఐదు ర్యాంక్లో ఉంది. గ్లోబల్ అంబర్ ఇండెక్స్లో నూట రెండో ర్యాంక్లో ఉంది. ఎకనామిక్ ఫ్రీడమ్ ఇండెక్స్లో నూట ఇరవై ఎనిమిదో ర్యాంక్లో ఉంది. గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్లో నూట ముప్పై ఒక ర్యాంక్లో ఉంది, నూట ముప్పై ఒకటో ర్యాంక్లో. సస్టైనబుల్ ట్రేడ్ ఇండెక్స్లో ఇరవై మూడో ర్యాంక్లో ఉంది. వరల్డ్ టాలెంట్ ర్యాంకింగ్లో అరవై మూడో ర్యాంక్లో ఉంది. అదేవిధంగా గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో ముప్పై ఎనిమిదో ర్యాంక్లో ఉంది. స్మార్ట్ సిటీ ఇండెక్స్లో ఢిల్లీ నూట నాలుగో స్థానంలో, ముంబై నూట ఆరో ర్యాంక్లో ఉందనేది ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను.